బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి Bandi Sanjay మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
పోలీసులు చెప్పారు, ఎఫ్ఐఆర్ చేసారు, కానీ మళ్ళీ పట్టించుకోలే పోలీసులు. క్లోజ్ చేస్తారా ఏం చేస్తారా, పెండింగ్ పెడతారు. మీ అమ్మాయి వచ్చింది కదా తీసుకుపోని అంటారు. దీని తర్వాత మళ్ళీ ఏమైంది, పోయి సార్ మా అమ్మాయిని పట్టుకపోయింది ఎవరు అని వీళ్ళు అడిగితే 30th రోజు ఆ అమ్మాయిని వదిలిపెట్టారు. వదిలిపెట్టిన తర్వాత సెకండ్ టైం మళ్ళా ఈ అమ్మాయి మళ్ళా పోయింది. డ్రగ్స్కి అలవాటు అయిపోయింది ఇక. ఈ అమ్మాయి మళ్ళా అమ్మాయిని తీసుకుపోయారు వీళ్ళు. వాళ్ళు తీసుకుపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పోతే పట్టించుకోలేదు పోలీసు వాళ్ళు. మళ్ళీ అమ్మాయి వస్తుంది కదా, వచ్చినప్పుడు తీసుకుపోండి. ఇది పోలీసు వాళ్ళ సమాధానం, అక్కడ కొంతమంది అధికారుల సమాధానం. మొన్న పోయింది కదా వచ్చింది, మళ్ళీ పోయింది కదా మళ్ళీ వస్తుంది. ఎవరు చంపరు, ప్రాణాలతో వస్తే సరిపోతుంది కదా మీకు. ఇది లోకల్ కానిస్టేబుల్తో పాటు పోలీసు వాళ్ళు ఇచ్చే సమాధానం. అక్కడ అమ్మాయి రాలే. లాస్ట్కు చూసి చూసి చూసిన తర్వాత మా అక్కడ గోషామహల్ జిల్లా అధ్యక్షుడు ఉమా మహేందర్ గారి దగ్గరికి వాళ్ళు పేరెంట్స్ పోయిన తర్వాత పోలీస్ స్టేషన్ నుండి ఉమా మహేందర్ గారు పోతే ఎఫ్ఐఆర్ చేస్తలేడు. లాస్ట్కు ఎఫ్ఐఆర్ చేస్తారా చేయరా అని ప్రశ్నించక ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత పట్టుకొస్తలేరు. నాకు ఫోన్ చేసిన తర్వాత నేను మా లీగల్ సెల్ ఆంతో రెడ్డి గారికి ఫోన్ చేసి దీని మీద నేను ఢిల్లీలో ఉన్నా, మణిపూర్లో ఉన్నా, దీని మీద ఒక సీరియస్గా మీరు చూడండి అని చెప్పిన తర్వాత ఏబిఎస్ కార్పస్ పిటిషన్ వేస్తామని మా అడ్వకేట్స్ చెప్పిన తర్వాత అప్పుడు ఎంత ఘోరమైన విషయం అంటే లోకల్ ఉన్న ఆ సిఐ ఎస్ఐ ఏం చేసింది తెలుసా, ఎవరు పట్టుకపోయినారు అంటే సార్ మళ్ళా వాడే ఆదిల్ సార్ అని చెప్పిన వెంటనే 10 నిమిషాలలో తీసుకొచ్చి దింపేసిపోయినాడు. 10 గంట లోపల తీసుకొచ్చి పోలీస్ స్టేషన్గా దింపేసి వెళ్ళిపోయాడు. వాడికి ఎట్లా తెలుసు? ఆదిలంటోనికి ఎట్లా తెలుసు? సెకండ్ టైము ఎట్లా తీసుకుపోయిందంటే అమ్మాయికి బాగా డ్రగ్స్ ఇచ్చారు. అమ్మాయి సైకో అయిపోయింది. అమ్మాయి విలవిల కొట్టుకుంటుంది, చేతులు కాళ్ళు వంకర పోతున్నాయి, అమ్మాయి మాట వస్తలేదు, తల కొట్టుకుంటున్నది, పేరెంట్స్ని కొడుతున్నది, మొబైల్ కిందెత్తేస్తున్నది, కొరుకుతున్నది వాళ్ళను.
అరే ఇంత దారుణమైన పరిస్థితి ఏంది అని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ కోసము ఆయనే, వాళ్ళ భార్య, ఆ అమ్మాయి వాళ్ళ అన్నయ్య పట్టుకొని పోతున్నారు. సెకండ్ టైం పట్టుకొని పోతుంటే ఆ ఆదిలంటాడు దూరం నిల్చొని అమ్మాయికి సైగ చేసిండు బైక్ మీద. ఈ అమ్మాయి చెప్పులు తీసుకుంటా అని చెప్పి కిందికి వంగి పేరెంట్స్ నూకేసి కథం పోయి వన్ బైక్ ఎక్కి వన్ బైక్ మీద ఎత్తుకపోతుంటే ఈ అమ్మాయి వాళ్ళ వీళ్ళ అమ్మాయి వాళ్ళ అన్నయ్య వీళ్ళ కొడుకు వాడిని పట్టుకోవడం పోతే వాడిని ఆ అబ్బాయిని తన్ని బైక్ మీద కింద పడేసి ఎత్తుకొని పోయిండు. సీసీ ఫుటేజ్లో మొత్తం రికార్డ్ అయి ఉన్నాయి. ఫస్ట్ ఎత్తుకపోయారు, పోలీసులు పట్టించుకోలే, తీసుకొచ్చి దించిండు, ఎఫ్ఐఆర్ మాత్రం చేసిర్రు. అన్ని డ్రగ్స్ కేసు, ఇది భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్.